హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఫిష్ ఫ్రై రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి సాంబార్ కానీ రసం లేదా పప్పు కాంబినేషన్ ఉంటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: బాగా కడిగి శుభ్రం చేసుకున్న ఫిష్ పీసెస్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ఫిష్ మసాలా, 1.5 స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఆయిల్ 4 టేబుల్ స్పూన్లు. ముందుగా కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి ఇంకా ఫిష్ మసాలాని ఒక ప్లేట్లో తీసుకోండి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు అందులో ఆయిల్ వేసుకొని పేస్ట్ లాగా రెడీ చేసుకోండి. ఆయిల్ అనేది మనకి పేస్ట్ అయ్యే అంత ఉంటే సరిపోతుందండి. ఆయిల్ వేయడం వల్ల ముక్కకి పేస్ట్ బాగా పడుతుంది. అదే వాటర్ వేసినట్టయితే ముక్కకి ఇవి ఉప్పు కారం సరిగ్గా పట్టదండి. ఇప్పుడు ఫిష్ పీసెస్ అన్నిటినీ ఆ ఉప్పు కారం పేస్ట్తో మ్యారినేట్ చేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మనకి ఫిష్ పీసెస్ లోపల వరకు ఉప్పు కారం అన్నీ పడతాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫిష్ పీసెస్ని వేసుకోండి. ఫిష్ పీసెస్ ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకొని ఇంకో సైడ్ కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఫిష్ అనేది మనకి చాలా త్వరగా కుక్ అయిపోతుందండి. రెండు వైపులు బాగా కాలిన తర్వాత ఫిష్ పీసెస్ అన్నిటినీ ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి. దాన్ని ఆనియన్స్తో గార్నిష్ చేసుకుంటే ఎంతో బాగుంటుందండి. ఈ ఫిష్ ఫ్రై కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.